Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం వానాకాలం సీజన్ సంబంధించిన అలాగే ఇప్పుడు వచ్చే యాసంగి పంట సంబంధించిన rythu bharosa అప్డేట్ అయితే ఇచ్చారండి వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. మొత్తానికి వచ్చేసి వానాకాలం సీజన్ సంబంధించిన rythu bharosa అలాగే rythubandhu పథకం కింద డబ్బులు అయితే విడుదలైతే అవుతున్నాయండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే మంచి గుడ్ న్యూస్ అయితే చెప్పారు. సో హామీ ప్రకారంగా డబ్బులు అయితే రిలీజ్ అవుతున్నాయండి. సో మొత్తంగా చూసుకుంటే ఎంతమంది రైతన్నలకైతే rythu bharosa డబ్బులు అయితే వస్తుంది, అలాగే ఎన్ని ఎకరాల వరకు అయితే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ఇస్తుందో మనమైతే ఈరోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. దాంతోపాటు మన rythu bharosa మా ఫైనల్ డేట్ అయితే ఇచ్చేసారండి. ఈ రోజున వచ్చేసి రైతన్నల ఖాతాలో డబ్బులు అయితే పడుతున్నాయి. ఈరోజు మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అప్డేట్ అయితే ఇచ్చారు. పూర్తి ఇన్ఫర్మేషన్ మనమైతే ఈరోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు రైతన్నలు, కానీ చిన్నగా వచ్చేసి సపోర్ట్ అయితే లేదండి. సో మీ నుంచి చిన్న కోరేది ఏంటంటే వీడియోని లైక్ చేయండి, అలాగే కొత్తగా చూసే రైతన్నలు ఎవరైనా సరే కొంచెం సపోర్ట్ అయితే చేయండి, ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ రైతు బీమా కానీ రైతు రుణమాఫీ, దాంతోపాటు rythu bharosa ఏ అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్లో మీకోసం అయితే వీడియో అయితే తీసుకొస్తాను, ఓకేనా? సో వీడియోని మాత్రం లైక్ చేసేయండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేసి ఈ రెండు వేల ఇరవై నాలుగులో వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద అలాగే వచ్చే యాసంగి పంట పెట్టుబడి సాయం కింద rythu bharosa విడుదలైతే చేస్తుందటండి. సో ముందుగా వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద ఇప్పటిదాకా చాలా లేట్ అయింది కదా. సో ఇప్పుడు లేట్ లేకుండా రైతుల ఖాతాలో rythu bharosa పథకం కింద ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇప్పుడైతే విడుదలైతే చేస్తున్నారట. సో మొత్తానికి ఈ నెల ఇరవై ఏడో తారీఖు నుంచి మొదలుపెట్టి వచ్చే డిసెంబర్ పదకొండో తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద ఈ డబ్బులు అయితే జమ చేస్తారట అండి. దాని తర్వాత వచ్చేసి అదే డిసెంబర్ ఎండింగ్ నుంచి మళ్ళీ సర్వే జరిపిన తర్వాత వచ్చే ఏదైతే యాసంగి పంట పెట్టుబడి సాయం కింద ఉందో దాన్ని కూడా వచ్చేసి మనకైతే డబ్బులు అయితే మనకైతే పండగ రోజునైతే విడుదల చేస్తారని చెప్పారండి వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే విడుదలైతే చేస్తున్నాం. ఎందుకంటే మేము హామీ ఇస్తే ఏ పథకమైనా కంపల్సరీ అమలు తీసుకొస్తామని ఇప్పటికే చాలా పథకాలు అమలు పెట్టామని మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పారు. ఈ రోజున వచ్చేసి మనకైతే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి వానాకాలం సీజన్ సంబంధించిన పదిహేను ఎకరాలు ఉన్న రైతులకైతే rythu bharosa ఇచ్చే విధంగా అయితే ప్లాన్ అయితే చేస్తుందట ఈసారి మన తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం. గత ప్రభుత్వం వచ్చేసి బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఎన్ని ఎకరాలైనా ఉండని అందరికైతే గతంలో అయితే rythu bandhu కింద ఎకరానికి పదివేల రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అలా కాకుండా కొన్ని మార్చేస్తున్నారండి. సో దీనిపైన మీ అభిప్రాయం ఏంది వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నెల ఇరవై ఏడో తారీఖు మాత్రం డేట్ అయితే గుర్తుపెట్టుకోండి. అప్పటి నుంచి మీ బ్యాంక్ అకౌంట్ చెక్ చేసుకోండి. ఒక ఎకరం నుంచి ఎనిమిది ఎకరాల ముందుగా అయితే డబ్బులు అయితే వస్తాయండి. ఓకేనా? ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.